ఈ అన్నయ్య గారు వంజాశమక్క గారి యొక్క చిన్న కుమారులు, అలాగే వారి కోడండ్రు, ఇద్దరు మనవరాలు. ఈ అక్క మీకు తెలుసా? చెప్పండి, ఎవరు చెప్పండి అమ్మా. వంజాశమక్క చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా నిండు వందనాలు. తిను మా పెద్ద పాప. ఈ పాప గురించి ఈ యొక్క దినాన సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాము. తిన జీవితంలో ఎంతో గొప్ప కార్యము దేవుడు చేశాడు, ఎన్నో గొప్ప మేలులు చేశాడు. జలప్రవాహానికి ఆ చాప ఎదురీదిన రీతిగా ఆ రీతిగా మా బిడ్డ కూడా నైనా ఎదురీదింది. ఎన్నో కష్టాలు పడింది. తను మెడిసిన్ చేయటానికి కూడా ఎన్నో కష్టాలు పడింది. ఫస్ట్లో అసలు మేము మెడిసిన్ చేయాలని ఆలోచన లేనప్పటికీ కూడా ఎంతగానో దేవుడు తన యందు కృప ఉంచి తను మెడిసిన్ చేసేలాగా సహాయాన్ని అనుగ్రహించాడు. అలాగే మాకు గృహము లేదు. మేము 4 ఇళ్ళు తిరిగిన తర్వాత ఎంతగానో ప్రార్థన చేసుకొని ఒకరోజు పడుకుంటే అమ్మగారి రూపంలో అమ్మగారు నాతో మాట్లాడారు. అమ్మ, మీకు ఒక గృహాన్ని ఇస్తాను, మీ పెద్ద పాప ఒక ఉన్నత స్థానంలో చదువుల్లో ఉంటుందని దేవుడు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని పట్టుకొని ఎంతగానో దేవుణ్ణి రోజు ప్రార్థించుకుంటూ అడిగేవాళ్ళం. మేము అసలు చదివించాలని అనుకోలేదు. బైపీసీ తీసుకుంటాను, ఏ సీటు వస్తే ఆ సీటు చదువమ్మా అన్నాం. సరేనని ఓకే అని చెప్పి తను బైపీసీ తీసుకుంది. తీసుకున్న తర్వాత నీట్ ఎగ్జామ్ రాయటానికి తనకి డేట్ ఆఫ్ బర్త్ తేడా వచ్చి 1 ఇయర్ వేస్ట్ అయ్యి 1 ఇయర్ లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని రాసింది. రాస్తే దాంట్లో డెంటల్లో వచ్చింది. వచ్చినప్పటికీ కూడా ఆ డెంటల్ నేను చేయను, ఎంబీబీఎస్ఏ చేస్తానని ఎంతో ఆశగా మాతో చెప్పింది. చెప్పినప్పుడు ఇక్కడ చేయించాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది కాబట్టి మేము అబ్రాడ్లో చేయించాలని ఆలోచన చేసుకొని ఎంతగానో ఎన్నో కన్సల్టెన్సీలు తిరిగాం, ఎంతోమందిని అడిగాం. అడిగి చివరికి ఉక్రెయిన్లో మంచిదని, ఆ యొక్క యూరోపియన్ స్టడీ అంత బాగుంటుందని తెలుసుకొని అక్కడ పంపించాలని ఆశపడి అక్కడ పంపించాం. పంపించిన తర్వాత కరోనా వచ్చింది. 2 ఇయర్స్ తర్వాత తను వచ్చింది. సమ్మర్ హాలిడేస్కి కరోనా వచ్చింది. వచ్చినప్పుడు మా గ్రామంలో ముందుగా ఒక ఆవిడకి వచ్చింది. తర్వాత టెస్టులు చేయించుకుంటే మా పక్కన డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళందరికీ కరోనా వచ్చింది, మమ్మల్ని కూడా టెస్టులు చేయించుకోమన్నారు. చేయించుకుంటే నాకును మా పెద్ద బిడ్డకు కూడా కరోనా వచ్చింది. ఊళ్ళో జనాలందరూ తను అబ్రాడ్ నుంచి వచ్చింది, తనే కరోనాను తీసుకొచ్చిందని ఎంతగానో హేళన చేశారు. అయినప్పటికీ కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి, మాకు తెలుసు, దేవుడికి తెలుసు, తన ద్వారా ఏ కరోనా రాలేదని అలాగా కరోనాను కూడా బిడ్డ జయించింది. జయించిన తర్వాత థర్డ్ ఇయర్ మరలా పంపించాము. పంపించిన తర్వాత అక్కడ క్రాక్ ఎగ్జామ్ అని ఉంటుంది. నీట్ ఎలాగో అలాగా క్రాక్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ క్రాక్ ఎగ్జామ్లో కూడా 92% వచ్చింది. ఆ యొక్క కాలేజీలో 93% హైయెస్ట్, దీనికి సెకండ్ ప్లేస్ వచ్చింది 92%. తర్వాత థర్డ్ ఇయర్లో సమ్మర్ హాలిడేస్కి వచ్చిన తర్వాత ఆన్లైన్ క్లాసులు చెప్తున్నారు కరోనా అని. ఆన్లైన్ క్లాసులు చెప్తుంటే ఉండమ్మా ఇక్కడే ఉండని మేము ఇచ్చేసాము. మరలా జనవరిలో కూడా వాళ్ళకి బాగా చలి ఎక్కువ ఉంటుందని ఒక 20 days holidays ఇస్తారు. అయిన తర్వాత వెళ్ళొచ్చులే అని చెప్పిన తర్వాత వెళ్దామని ప్రయాణం అవుతుండగా అక్కడ మళ్ళీ యుద్ధం ప్రకటించారు. యుద్ధం స్టార్ట్ అయ్యింది. యుద్ధం స్టార్ట్ అయితే అక్కడ 2 years కూడా ఆన్లైన్లోనే చేసింది. ఆ టైంలో కూడా ఎంతోమంది వీళ్ళు ఎంతగానో పంపించారు ఆ యొక్క దేశము. మొన్నేమో కరోనా వచ్చింది, ఇప్పుడేమో యుద్ధం వచ్చింది, ఏం చదువుద్ది ఈ పిల్ల అని ఎన్నెన్నో మాటలు అనుకున్నారు. అయినప్పటికీ కూడా మేము ఒకటే నిర్ణయించుకున్నాం, దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చే దేవుడు మాకు తోడుగా ఉంటాడని అనుదినము కూడా దేవుడినే ప్రార్థించుకున్నాము. అలాగని ఎంతగానో సహాయాన్ని దయచేశాడు. ఎవరి మాటలు మేము నమ్మలేదు, దేవుణ్ణే పట్టుకొని అడిగాము. అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ 6th year అక్కడికి వెళ్తేనే కానీ ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ చేస్తేనే ఆ యొక్క సర్టిఫికెట్కి వాల్యూ ఉంటుందని చెప్పారు. ఇప్పటికి కూడా యుద్ధం ఆగలేదు. అయినప్పటికీ కూడా ఎంతో కష్టపడి వెళ్ళటానికి కూడా అక్కడ ఫ్లైట్స్ అవన్నీ ఏమీ లేవు. ఉక్రెయిన్లో ఆ యొక్క ఎయిర్పోర్ట్ అంతా క్లోజ్లో ఉంది. బార్డర్ కంట్రీస్కి వెళ్ళి తను ఎంతగానో ఒక 1 month పట్టింది మరలా వెళ్ళటానికి. ఫస్ట్ వీసా 2 times apply చేసుకుంటే రాలేదు. థర్డ్ టైం అనుకోకుండా వచ్చింది, ఒక 4 daysలో వెళ్ళాల్సి వచ్చింది. ఒక 1 month 25 days అయ్యింది తను ఆ యొక్క కంట్రీకి చేరుకోవటానికి. వెళ్ళిన తర్వాత కూడా ఎంతగానో రోజు రెడ్ అలర్ట్స్ వస్తున్నాయి. రెడ్ అలర్ట్ వచ్చినప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళకూడదు, గ్రీన్ జోన్ వచ్చినప్పుడు మట్టుకే బయటికి వెళ్ళాలి ఇలా అని చెప్తుంది. రోజు ప్రార్థన చేసుకుంటున్నాం ఎంతగానో ఏడ్చి. ఈ యొక్క జనవరి 1లో దేవుడి వాగ్దానం, నా యొక్క దేవదూతలు నీకు కాపలా ఉంటారని తనకు వాగ్దానం వచ్చింది. ఆ వాగ్దానాన్ని పట్టుకొని అనుదినము కూడా మేము ప్రార్థన చేసుకుంటున్నాం. అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, వాళ్ళు నిద్రపోతున్నప్పుడు కూడా ఆ యొక్క సౌండ్స్ని ఒక్కొక్కసారి ఉలికిపడి లేవటం, ఎంతగానో వాళ్ళు ఇదిగా చేయటం, మేము కూడా ఎంతగానో ధైర్యంగా ఉన్నాం. ఒంటరైన వారిని 10,000 కొలది జనాంగంగా చేస్తానని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు దేవుడు. అలాగే మా బిడ్డ చుట్టూ కూడా దేవుడును దేవదూతలు కాపలా ఉంటాయని ఎంతగానో నమ్మి అనుదినము కూడా స్తుతించుకున్నాం. మొన్న రీసెంట్గా ఒక 10 days అయిపోయింది వచ్చి తను. అంతకుముందు వచ్చే ముందు ఒక 1 month ముందు కూడా వీళ్ళు నడుస్తున్నప్పుడు కూడా ఒక బాంబు వేశారంట. ఒక హాస్పిటల్లో పడి ఒక 30 మంది పిల్లలు చనిపోయారంట. అప్పుడు కూడా ఎంతో బాధ అనిపించింది. ఎప్పుడు బిడ్డ తిరిగి వస్తుందా అని ఎప్పుడు ప్రార్థన చేసుకునే వాళ్ళం. పరిశుద్ధులు ప్రార్థన చేశారు, మా యొక్క సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేశారు, మేము ప్రార్థన చేసుకున్నాం. ఎంతగానో దేవుడు సురక్షితంగా మా బిడ్డని మా మధ్యకు చేర్చాడు. ఇప్పుడు మీ అందరి మధ్యలోనైనా మా బిడ్డని నాయన ఒక డాక్టర్ కింద నుంచోబెట్టాడు. అందుని బట్టి దేవునికి నా దేవుని నామానికి స్తుతులు, మీ అందరికీ నా స్తోత్రాలు.